మన ఫాలోవర్స్ అందరికీ ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, ఏప్రిల్ 18వ తారీఖున మా అబ్బాయి పుట్టినరోజు అండి. ఆ రోజున లక్కీ డ్రా తీస్తామన్నమాట. తీసి అబ్బా
అబ్బబ్బా, చాలా బాగుందండి సాంబార్. ఆహా.
Super super. Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో చక్కని ఇడ్లీ చేస్తున్నానండి. ఇడ్లీ అంటే మామూలు ఇడ్లీ కాదు, చక్క స్పాంజ్లా ఉంటాయి, తెల్లగా ఉంటాయి అన్నమాట, మల్లె పువ్వులాగా. అంత చక్కని ఇడ్లీ చేస్తున్నాను. అలాగే ఇందులోకి కాంబినేషన్ ఏంటంటే పల్లి చట్నీ. పల్లి చట్నీ మీకు చాలాసార్లు చూపించాను చేయటం. అలా కాకోకుండా ఈవేళ స్పెషల్ సాంబార్ అనమాట. ఇది ఏ విధంగా చేయాలనేది చూద్దాము. మరి బ్రేక్ఫాస్ట్ టైం అయిపోయింది, తొందరగా స్టార్ట్ చేసేద్దామండి. ఇదిగోండి ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. ఇందులో ఒక 2 గ్లాసులు వాటర్ వేయాలండి. ఫస్ట్ ఇది స్టవ్ అంటించేసి స్టవ్ మీద పెట్టేద్దాం. నీళ్ళు మరుగుతూ ఉంటాయి. ఈ లోపల మనం ఇడ్లీలు గిన్నెలో ఇడ్లీలు వేసుకుందాం. ఇదిగోండి పాత్ర లోపల నల్లగా అవ్వకుండా ఉండడం కోసం వాడేసిన నిమ్మకాయ బద్ద ఏదైనా ఉంటే కనుక ఇందులో వేసేసుకుంటే ఈ గిన్నె లోపల బ్లాక్ అనేది అవ్వకుండా ఉంటుంది అనమాట. ఇదిగోండి పిండి ఎంత బాగా పులిసిందో చూడండి. ఇది చూసారా, స్పాంజ్లా వస్తాయన్నమాట ఇడ్లీలు. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుందామండి. ఇదిగో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. నేను తక్కువ మోతాదులో చేస్తున్నానండి, ఎందుకంటే ముగ్గురమే కదా తినేది, ఎక్కువ మంది లేరు. మా మేటికి ఇస్తాను, తింటుంది, అంతే తప్పించి ఇంకా ఎవరు లేరు అనమాట. కొంచెం నీళ్ళు పోయాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇదిగోండి చక్కగా ఇలా కలిపేసుకోవాలి పిండి. ఇదిగోండి చాలామంది ఆయిల్ కూడా వేస్తారు ఇందులోని ఇడ్లీలు నైస్గా రావడం కోసం. ఏం అవసరం లేదండి, ఇలాగే నీళ్ళతో తడిపేసుకుంటే సరిపోతుంది అనమాట. ఆల్రెడీ కడిగేసి తీసుకొచ్చాను. ఇదిగోండి ఇలా నీళ్ళు చేసుకున్న తర్వాత నేనైతే లాస్ట్ గిన్నెలో వేయనండి, ఎందుకంటే నీళ్లు పొంగుతాయి అన్నమాట. పొంగి ఇడ్లీ అంతా తడుస్తుంది, చెమ్మొచ్చేస్తుంది అనమాట, బాగోదు. అందుకని లాస్ట్ గిన్నెలో వేయను. అంటే ఎక్కువ మంది ఉండి ఇడ్లీలు సరిపోవని అనుకున్నప్పుడు లాస్ట్ గిన్నెలో వేసుకోవచ్చు. నాకైతే అవసరం లేదు, ఇప్పుడు ఇందులోనే వేసేస్తున్నానండి. మీకు ఇంతకుముందు క్లాత్ మీద వేయటం కూడా ఒక వీడియో చేసి పెట్టాను నేను. ఇదిగోండి ఇంకా మిగిలిపోతాయి మాకు. సాంబార్ కాబట్టి ఏమన్నా తింటారేమో చూడాలి. ఏమండి?
సాంబార్లో తక్కువ తినగలం, ఎక్కువ తినలేము.
సాంబార్లు ఎక్కువ తినలేరు.
సాంబార్ సాంబార్ నిండిపోద్ది కదా. సాంబార్ అంతవరకు సాంబార్ ఎక్కువ తింటాం.
అవును, నీళ్ళు మరిగిపోతున్నాయి చూసారా, సౌండ్ వస్తుంది. ఎంత చిన్న గ్లాసుడు పప్పు అండి. చిన్న గ్లాసుడు పప్పు అయితే ఎన్ని ఇడ్లీలు వస్తున్నాయో చూడండి చక్కగా. చూసారా నీళ్ళు పొంగుతున్నాయి. ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ తగ్గించి కొంచెం జాగ్రత్తగా ఇందులో పెట్టేసుకోవడం. ఓకే అండి, ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసి చట్నీ చేయడం కోసం కళాయి పెట్టానండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి నూనె వేడయింది, ఇవి వేగించాలి. ఇవి వేగుతూ ఉంటాయి. ఈ లోపల మనం ఇదిగోండి ఆ పల్లి చట్నీకి ఈ పచ్చిమిరకాయలు తీసుకున్నాను. కొంచెం కారంగానే ఉన్నాయిలేండి పచ్చిమిరకాయలు, కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది చట్నీకి. ఇవి తుంచేసుకునేలాగా రెడీగా ఉంచుకున్నాము. ఇదిగోండి ములక్కాయలు ఇవన్నీ కట్ చేసుకుందాం సాంబార్కి. ఓకే, మనకి అబ్బా భలే ఉంది. ఇదిగోండి 3 ములక్కాయలు తీసుకుంటున్నాను, సరిపోతాయంటారా?
చాలు.
చాలు. ఓకే, ఈ పక్కన పెట్టేసి ఇవి ఫస్ట్ కట్ చేసేసుకుందామండి. కొలతలు ఏమి లేవు కదండి
సాంబార్లో కొలతలు ఉండవు.
సాంబార్లో, కొలతలు ఏమి ఉండవా? ఒక సైడు ఈ పల్లీలు వేగిస్తున్నాను అనమాట. ఇదిగోండి కొంచెం వేగినవి పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇదిగోండి పల్లీలు పచ్చిమిర్చి చక్కగా వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి తీసేస్తున్నానండి.
ఇవి చల్లారాలన్నమాట. ఇక్కడ పక్కన పెట్టేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ పెట్టేసుకుందాం. ఓకేనండి. ఈ చట్నీ సంగతి అయిపోయింది కదా. ఇప్పుడు ఈ లోపల మనం ఇవన్నీ కట్ చేసుకుని పెట్టేసుకుందామండి. ఈ లేత సొరకాయ తీసుకోవాలి. మనం సొరకాయ ఇంటికి తీసి తెచ్చుకున్న తర్వాత ముచ్చి కట్ చేసేయాలండి. కట్ చేసి ఉంచాలన్నమాట, లేకపోతే ముదిరిపోతుంది. కాయ పాదు నుంచి కోసేసినా కూడా సొరకాయ తొందరగా ముదిరిపోద్ది అనమాట. ఈ ముచ్చి కట్ చేస్తే ఇంక ముదరదు, ఇంకా మనం ఎలా తీసి తెచ్చుకున్నామో అలాగే ఉంటుంది. ఓకేనండి. ఇందులో చిన్న ముక్క తీస్తాను, ఇంత అయితే సరిపోతుంది. ఓకే అండి, ఇది పొట్టు తీసేసుకుందాం. ఇదిగోండి, సొరకాయ బాగా వైట్ కలర్ వచ్చే వరకు తీసేయకూడదండి పై పొట్టు. ఇలాగ లైట్గా లోపల ఇంకో గ్రీన్ లేయర్ ఉంటుంది కదా, ఆ లేయరు ఉండేటట్టు మనం పై పైనే తీసుకోవాలన్నమాట. ఈ విధంగా చెప్పుకోవాలి. ఇది కూడా ముక్కలు కట్ చేసుకుందామండి. కొంచెం చిన్న సైజు ముక్కలు కట్ చేస్తున్నాను. 100 రూపాయలకి 4 కిలోలు అంటండి ఉల్లిపాయలు.
5 ఇస్తున్నారు.
5 ఇస్తున్నారా? ఇది అయిపోయింది. కొంచెం పెద్ద సైజు ముక్కలే కట్ చేసుకోవాలి సాంబార్కి. 2 ఉల్లిపాయలు వేస్తున్నానండి, సరిపోతాయి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, 3 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. 3 పచ్చిమిరపకాయలు. ఇంకా టమాటాలు అండి, 2 టమాటాలు తీసుకున్నాను. ఇవి కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి.
ఇదిగోండి, సాంబార్కి సంబంధించి అన్నీ కట్ చేసేసాను. సాంబార్ చేయడం కోసం ఒక పాత్ర పెట్టానండి. అంటే కుక్కరే ఇది, కుక్కర్ విజిల్ పెట్టను, కొంచెం పెద్దగా ఉంటుందని ఇది పెట్టాను అనమాట. ఓకే, ఇదిగోండి ఆయిల్ వేయాలి. ఇదిగోండి ఫస్ట్ జీలకర్ర వేస్తున్నానండి. అలాగే ఒక స్పూన్ మినపప్పు, ఇదిగోండి 2 ఎండుమిరపకాయలు ఇలా తుంచేసి వేసుకోవాలి. ఇదిగోండి కొంచెం కరివేపాకు, ఇదిగోండి చిటికెడు ఇంగు వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. కొద్దిసేపు వేగించాలండి. ఇదిగోండి ఉల్లిపాయలు ఈ విధంగా వేగిన తర్వాత ఇదిగోండి అన్నీ వేసేసుకోవచ్చు. టమాటా ముక్కలు, సొరకాయ, క్యారెట్, ములక్కాళ్ళు అన్నీ. ఇదిగోండి హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇదిగోండి ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా కలపాలండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గించాలి. ఓకేనండి. ఈ మగ్గే లోపల మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తానండి. అదేంటి, ఆవకాయ పచ్చడి సీజన్ వచ్చేసింది కదండి. ఇంకా కాయలు కూడా చక్కగా ముదిరిపోయి టెంక కూడా బాగా పట్టిందనమాట. మేము బయట మార్కెట్లోకి అది వెళ్ళి చూస్తున్నామండి. చాలామంది ముక్కలు కొట్టించుకుంటున్నారనమాట. అయితే ముక్కలు చూస్తున్నాం మేము, లోపల టెంక అది పట్టేసి రెడీగా ఉన్నాయి. అయితే నేను కూడా అన్నీ సిద్ధం చేసుకున్నానండి. ఆవపిండి, ఉప్పు, కారం ఇవన్నీ కూడా రెడీ చేసుకుని ఉంచుకున్నాను అనమాట. ఎప్పుడు కాయలు వస్తే అప్పుడు తీసుకొచ్చి మేము పచ్చడి కలిపేస్తాం. నాకు కూడా USA నుంచి కూడా చాలా మంది బుక్ చేసుకుని రెడీగా ఉన్నారు. ఎప్పుడు పంపిస్తారా అని ఎదురు చూస్తున్నారనమాట. ఓకే, అయితే మీకు మన ఫాలోవర్స్ అందరికీ ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, లాస్ట్ ఇయర్ నేను GIVE AWAY ఇచ్చాను కదండి ఆవకాయ పచ్చడి, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఇస్తున్నాము.
అది నేను ఈరోజు 14వ తారీఖు కదండి, 14వ తారీఖున వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీరు 16వ తారీఖు కల్లా మీరు అడ్రస్లు, మెయిల్ ఐడి కూడా ఇచ్చాం కదండి, మెయిల్ ఐడి కూడా మీరు పెట్టొచ్చు. అలాగే అడ్రస్లు కూడా పంపించండి. WhatsApp నెంబర్ ఇచ్చాం కదా, బిజినెస్ నెంబరు, ఆ నెంబర్కి కూడా మీరు అడ్రస్లు పెట్టొచ్చు. ఓకేనండి. ఏప్రిల్ 18వ తారీఖున మా అబ్బాయి పుట్టినరోజు అండి. ఆ రోజున లక్కీ డ్రా తీస్తామన్నమాట. తీసి 18న కానీ 19న కానీ డిస్పాచ్ చేస్తాం. ఓకేనండి. ఒక 25 మెంబర్స్ని లాటరీ తీస్తాము. లాటరీలో ఎవరు విన్ అవుతారో చూద్దాము. ఓకేనండి. ప్రతి సంవత్సరం కూడా మేము ఇదే విధంగా చేద్దామని అనుకుంటున్నాం. ఎందుకంటే నా చేతి ఆవకాయ పచ్చడి మీ అందరికీ చాలా ఇష్టం అనమాట. ఓకేనండి. నేను మొన్న టెంపరీ ఆవకాయ పెట్టాను కదా, టెంకలు పట్టుకోకుండా, ఆ పచ్చడి కూడా ఎంతోమంది లైక్ చేసి అది మళ్ళీ మళ్ళీ కావాలని రప్పించుకున్నారు. పచ్చడి వచ్చిన కొత్తలో ఎలా ఉంటుందంటే తొందర తొందరగా కొత్త పచ్చడి తినాలి అని అనిపిస్తుంది. అటువంటిప్పుడు ఏం చేస్తారంటే ముక్కలు మెత్తగా అయిపోయినా పర్వాలేదు పంపించండి అని చెప్పేసి చాలామంది తీసుకున్నారు పచ్చడి. నేను 3 టైమ్స్ పెట్టాను. కాయలు టెంక పట్టుకోకుండానే 3 టైమ్స్ పచ్చడి పట్టి ఆ పచ్చడి అంతా కూడా నేను సప్లై చేశాను అనమాట. ఇప్పుడు సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చడికి సిద్ధపడుతున్నాం. ఓకేనండి. మరి ఎవరు విన్ అవుతారో చూద్దాం లక్కీ డ్రాలోని. అందరూ మెయిల్ పెట్టండి, లేదంటే అడ్రస్లు పెట్టండి WhatsApp నెంబర్కి. ఓకేనండి. 18వ తారీఖుని లక్కీ డ్రా తీస్తాం. ఓకేనండి. ఇడ్లీ అయిపోయింది, ఇడ్లీ ఆఫ్ చేస్తున్నాను. ఇదిగోండి ముక్కలు కూడా చక్కగా ఎంత బాగా మెత్తబడినాయో చూడండి. నేను మాట్లాడే లోపల వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. అలాగే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సరిపోతుందండి కారం. ఇది ఇడ్లీలో కాబట్టి సాంబారు సరిపోద్ది అన్నమాట. ఇప్పుడు బాగా కలపాలి. కారం వేసాం కదండి, కొద్దిసేపు జస్ట్ అలా మగ్గాలన్నమాట. ఇదిగోండి కారం వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గింది. ఇప్పుడు నీళ్ళు పోయాలి. ఇదిగోండి గ్లాసున్నర నీళ్ళు పోసాను. సాంబార్లోకి చిన్న చిన్న ఉల్లిపాయల కోసం చూసామండి, అయితే ఎక్కడా దొరకలేదు, మార్కెట్లోకి రాలేదు. ఇప్పుడు మూత పెట్టేయాలి. ఇదిగోండి చట్నీ చేసుకొచ్చాను. ఓకే, ఇప్పుడు కొంచెం తిరమాత వేద్దామండి. లైట్గా ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి, ఇదిగోండి ఒక స్పూను మినపప్పు వేయాలి. అలాగే 2 ఎండుమిరపకాయలు ఉంచేసి వేసుకోవాలండి. మినపప్పు తాలింపు బాగుంటుందండి పచ్చళ్ళకి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి కరివేపాకు రెమ్మ.
అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసి ఈ తిరుగుమాత ఈ చట్నీలో వేసేసుకోవాలి. అంతేనండి. ఇదిగోండి, నోరూరించే పల్లి చట్నీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేస్తాను కదండి. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుని, ఓ చక్కగా ఉడికిపోయినాయి. ఇదిగోండి, చక్కగా ఉడికిపోయినాయండి. మనం వేసిన నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే, ఇదిగోండి పప్పు ఒక 100 గ్రాముల పప్పు తీసుకుని బాగా మెత్తగా ఉడకబెట్టేసానండి. ఇలా ఉడకబెట్టేసి ఉంచుకున్న పప్పుని ఇప్పుడు కొంచెం ఇందులో గట్టిగా ఉంది కదా, ఇదిగోండి చింతపండు రసం తీసి ఉంచానన్నమాట. ఇది కొంచెం వేసుకుంటూ ఇలా కలిపేయాలండి. ఇలా కలిపేసి వేసేసుకోవాలి. కరెక్ట్గా 100 గ్రాముల పప్పు సరిపోతుంది అనమాట. ఇదిగో మిగిలిన చింతపండు గుజ్జు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా ఉడికేటప్పుడు ఏం చేయాలంటే కొంచెం వేడి నీళ్ళు వేయాలండి. చన్నీళ్ళు వేసామంటే చప్పగా అయిపోతుంది. అందుకని ఇలాగ వేడి నీళ్ళు వేసామనుకోండి, ముక్కలో చప్పదనం అనేది లేకోకుండా బాగుంటుంది, తొందరగా అయిపోతుంది కూడా. మనకి ఎంత చిక్కదనం కావాలో దాన్ని బట్టి నీళ్ళు పోయాలి. సాంబార్ ఇడ్లీ కదండి, మరీ చిక్కగా ఉంటే బాగోదు. రైస్లోకి అయితే కొంచెం చిక్కగా ఉన్న పర్లేదు, కానీ ఆ ఇడ్లీలోకి మరీ చిక్కగా ఉంటే బాగోదు. ఇదిగోండి, ఈ విధంగా ఉండాలన్నమాట. ఓకే, ఇప్పుడు ఇందులో ఏం వేయాలంటే చిన్న బెల్లం ముక్క వేయాలండి. అలాగే ఇదిగోండి సాంబార్ పొడి, ఒక 2 స్పూన్లు సాంబార్ పొడి వేయాలి. ఒకసారి బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద కొద్దిసేపు మరగనివ్వాలి. ఈ లోపల మనం కొత్తిమీర కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా తిరగబడుతూ ఉంది కదా, ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేయాలి. అలాగే 2 కరివేపాకు రెమ్మలు. ఓకే అండి, ఎంత బాగుందో చూసారా సాంబార్, మంచి స్మెల్ వచ్చేస్తుంది, చాలా బాగుంది. అంతేనండి. కొంచెం ఉప్పు సరిపోయిందో చూస్తాను, మర్చిపోయాను. అన్నీ వేసి చూడు, అన్నీ వేసి చూడు అంటదంట. చప్పడి.
మనం తక్కువ వేసాం కదా సాల్ట్, ఒక స్పూన్ వేసానులేండి, మరీ చప్పగా ఉంది. నాకు ఉప్పు వేయడం చాలా భయం అన్నమాట. ఫస్ట్ ఎప్పుడు తక్కువ వేస్తాను, తర్వాత సరిపోకపోతే కలుపుతాను. అంతేనండి, ఇంక తాలింపు ఏమీ అవసరం లేదు. మనం ఆల్రెడీ ముందే తాలింపు వేసేసాం కాబట్టి ఇప్పుడు ఏమీ అక్కర్లేదు, దానికి వేసుకోక్కర్లేదు. అదే ఫస్ట్ తాలింపు వేయకోకుండా చేసామనుకోండి, లాస్ట్ని తాలింపు వేసుకుంటే బాగుంటుంది. చక్కగా ఇంగువ కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. సూపర్ తిరగబడింది కదండి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇదిగోండి ఇడ్లీలు తీసేస్తాను. ఇప్పుడు ఇడ్లీ నేను ఆల్రెడీ ఆఫ్ చేసి ఉంచానండి. చల్లారినాయి అనుకోండి కొంచెం బాగుంటాయి అన్నమాట. ఇది సాంబార్లోకి కొంచెం చల్లారాలి. వేడి వేడి వేసేసామనుకోండి, వేడి వేడి ఇడ్లీ వేడి వేడి సాంబార్ అయితే ఇడ్లీలు ముక్కలు ముక్కలుగా ఉండదు, విడిపోతుంది అనమాట. అందుకని కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మనం సాంబార్లో వేసుకుని తింటే ముక్కలాగే ఉంటుంది, బాగుంటుంది.
సాంబార్ వేడిగా ఉంటుంది కాబట్టి సరిపోద్ది.
సరిపోతుంది, ఆ వేడి సరిపోద్ది. కొంచెం వేడిగా ఉంది, జాగ్రత్త. ఇదిగోండి డిష్లో తీస్తాను. ఇదిగోండి వాటర్ చూసారా ఎలా పైకి వచ్చినాయో, అందుకని నేను లాస్ట్ గిన్నె వేయను అనమాట. ఓకే, ఇప్పుడు మనం ఇడ్లీ తీసుకునేటప్పుడు జస్ట్ కొంచెం నీళ్ళు ఇలా చిలకరించాలి, అప్పుడు స్మూత్గా వస్తాయి అన్నమాట. అలా ఎంత స్పాంజ్లో ఉన్నాయి ఇడ్లీలు. అంతే, మూత పెట్టేద్దాము. అదండి, ఇప్పుడు ఇంక టిఫిన్ చేసేద్దాం, చాలా టైం అయిపోయింది.
చాలా లేట్ అయిపోయింది, 7:10 అయిపోయింది.
ఇడ్లీ చూసారా ఎంత మెత్తగా ఉందో, ఇదిగోండి చాలా స్మూత్గా ఉంది. అబ్బబ్బా, సాంబార్ అంటే మరి అదిరిపోయింది.
చట్నీ ఇదిగోండి. మిరపకాయ వేసుకుంటే బాగుంటుందండి.
మిరపకాయ బాగుంటుంది, అలాగే మినపప్పు కూడా చాలా బాగుంటుంది.
ఓకే, తీసుకోండి.
Thank you. పొద్దున్నుంచి చాలా కష్టపడి పనిచేసావు.
ఇదిగోండి సాంబార్ ఇడ్లీ.
అలాగే మెత్తగా కానీ
చాలా స్మూత్గా ఎంత బాగా వచ్చినాయో.
బాగుంది.
బాగున్నాయా?
నేను లాగించేస్తున్నాను, మీకు ఆకలి అవుతుంది.
తినండి తినండి. ఇదిగో వాటర్. ఇదిగోండి, టిఫిన్ చేద్దాం రండి. మీరు ఈ పాటికి ఎప్పుడో చేసేసి ఉంటారు.
బాగుందా?
బాగుందా?
ఎప్పుడో చేసేస్తారు వాళ్ళు, మాకే లేట్ అయిపోయింది ఇవాళ.
చాలా స్మూత్గా ఉన్నాయి కదా.
ఆలస్యం ఉంటుంది.
నమ్మలక్కర్లేదు. బా
మధ్య మధ్యన మినపప్పు తగులుతుంటే
బా అదిరిపోయింది. చట్నీ ఎక్కువ పెట్టుకుని తినండి. చట్నీ ఎక్కువ పెట్టుకుని తినండి.
చట్నీ ఎక్కువ పెట్టుకుంటాను. చట్నీ ప్రియులం కదా.
చట్నీ అయితే సూపర్ ఉంది.
చట్నీ సూపర్. ఇలాగా ఇలా తీసుకుని ఇలా రెండు పడిన అనుకో, చేతికి అవుతుందని ఫీల్ అవ్వకూడదు.
అవును,
ఏంటో నూనె చూడు,
నూనె పిండుకోకండి.
బాగుంది సార్.
ఇందులో ఎండుమిర్చి చాలా బాగుంటాయి, క్రిస్పీగా భలే టేస్ట్గా ఉంటాయి చట్నీలో. సాధారణంగా నేను చట్నీ తాలింపు వేయనండి, ఈవేళ వేసాను.
అనిపేసుకుంటే అది ఒక టేస్ట్ బాగుంటుంది, వేయకోకుండా ఒక రకం.
అమ్మ, ఈ రెండే ఫుల్ అయిపోయినాయి. సాంబార్ ఇడ్లీ.
రెండు ఇడ్లీ అయిపోయింది అప్పుడే. కానీ సాంబార్ దాంట్లో వేసిన కూడా తిన్నాను కదా.
జనరల్గా తర్వాత మాట.
కింద వంట చేసేటప్పుడు ఏమన్నా పడతాయేమో అని పైన ఇలా కట్టేసారండి మా వారు, చూపిస్తాను ఆగండి. చక్కగా ఏమీ పడవన్నమాట, హ్యాపీగా వండుకోవచ్చు, హ్యాపీగా తినొచ్చు. అంటే సాధారణంగా చెట్టు కింద ఏమన్నా పడతా ఉంటాయి కదా,
చెట్టు మీద పడతాయి కొంచెం ఆకులు అవి పడతాయి కదా.
అందు గురించి ఈయన పైన భరతం అనేది కట్టేశారు. ఆకులు అవి దాని మీద వాలుతున్నాయి, పడుతున్నాయి అన్నమాట. అది రోజు మార్నింగ్ ఏం చేస్తామంటే దులిపేస్తామన్నమాట. పక్కకు దులిపేస్తే పడిపోతాయి, అవి ఎత్తి పడేస్తుంది. ఇలా కట్టేసుకున్నాం మేము. అందుకని ఇంత ఫ్రీగా తినగలుగుతున్నాం, వంట చేయగలుగుతున్నాం ఇక్కడ.
మామిడి చెట్టు నుంచి ఏవో రాలుతూ ఉంటాయి చీమలు, తర్వాత పూత, ఆకులు.
చీమలు ఉంటాయి మెయిన్. అవును. అమ్మో తినలేమేమో అనిపిస్తుందండి.
ఇప్పుడు ఇది ఏంటంటే మామూలుగా బయట దొరికే సాంబార్లో మనకి ఇన్ని ఐటమ్స్ వేయరు, ఓన్లీ పప్పే.
ఉండవు. అవును, పప్పు దోసకాయ వేస్తారు.
దోసకాయ వేస్తారు, ఎక్కువ పప్పే,
అవును.
అది కూడా ఎక్కువ పెసరపప్పు వేస్తారు.
అబ్బా
అబ్బబ్బా చాలా బాగుందండి సాంబార్. ఆహా.
సూపర్ సూపర్. కానీ ఇడ్లీలు పీల్చేస్తాయి కదండి, ఎంత సాంబార్ వేసినా పీల్చేస్తూ ఉంటాయి. అబ్బా మనకి ఇంక లంచ్ ఇదే, ఇంకా తినలేము ఇంకా, ఎందుకంటే ఇంచుమించు దగ్గర దగ్గరగా 11 అయిపోతుంది టైం.
ఇదే లంచ్.
ఇంకేం తింటాం చెప్పండి.
ఇక 4 ఇడ్లీ సాంబార్ ఇడ్లీ తిన్న తర్వాత ఇంకేం తింటారు?
ముక్కలు చూసారు ఎంత స్మూత్గా ఉడికిపోయినాయో.
బాగుంది.
ఇందులో కొంచెమే వేసుకోవాలి స్వీటు, ఎక్కువ వేసుకోకూడదండి.
వీటి వేసినట్లేదులే, వేసినట్టు ఉండకూడదు అసలు. ఇప్పుడు మునక్కాయ ముక్కలు తినాలంటే చేతితో తినాలి, ఎలా తినాలి మరి?
నేను కొద్దిసేపు అయినా తింటానులేండి, తినలేను ఇంకా. చాలా బాగా కుదిరినాయండి ఇడ్లీలు, అలాగే సాంబారు, చట్నీ. ఓకేనండి, సూపర్గా ఉందన్నమాట. ఓకేనండి, అడ్రస్లో మెయిల్ పెట్టడం మర్చిపోకండి. పిన్ కోడ్, ఫోన్ నెంబర్ మాత్రం తప్పకుండా పెట్టాలి.
Pin code, phone number, పూర్తి అడ్రస్ పెట్టాలి.
ఓకేనండి, పూర్తి అడ్రస్ పెట్టాలి.
పెట్టాలి. హౌస్ నెంబర్ కూడా రాయండి.
మీకు ఏప్రిల్ 18వ తారీఖున మా అబ్బాయి పుట్టినరోజు కాబట్టి ఆ రోజు లాటరీ తీస్తామన్నమాట. ఓకేనండి, ఎవరు మిస్ కాకండి. మరి మీ అడ్రస్ల కోసం ఎదురు చూస్తూ ఉంటాం. స్క్రీన్ మీద WhatsApp నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్కి మీరు అడ్రస్ పెట్టచ్చు. అలాగే మా అబ్బాయి మెయిల్ ఐడి కూడా ఉంది, ఆ మెయిల్ ఐడి కూడా మీరు అడ్రస్ పెట్టచ్చు. ఓకేనండి. మరి ఇంత చక్కని రెసిపీ చేసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
లైక్ కంపల్సరీగా.
లైక్ కొట్టాలి.
Like, share and subscribe.
ఓకేనండి, బాయ్.
బాయ్ అండి.